నమస్తే, welcome to Sravya TV. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
రాష్ట్రంలో కొత్త పథకం రేపటి నుంచి అమలు. జహీరాబాద్ పోలీస్ స్టేషన్ ఆవరణలో శాంతి కమిటీ సమావేశం. జహీరాబాద్ ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ సస్పెండ్. హైదరాబాద్లోని జలవిహార్లో ఏర్పాటు చేసిన తెలంగాణ జర్నలిస్టు ఫోరం 25 వసంతాల సంబరాల కార్యక్రమానికి శేరిలింగంపల్లి ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో జర్నలిస్టులు భారీ సంఖ్యలో తరలివెళ్లారు. చందానగర్ పీజేఆర్ స్టేడియంలో పోస్టర్ను విడుదల చేసి అనంతరం వాహనాల్లో బయలుదేరారు. ఈ సందర్భంగా టీయూడబ్ల్యూజే రాష్ట్ర నాయకులు పైళ్ల విఠల్ రెడ్డి, రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు ఉప్పరి శేఖర్ సాగర్, ఉపాధ్యక్షులు గంట్ల రాజిరెడ్డి, శేరిలింగంపల్లి ప్రెస్ క్లబ్ అధ్యక్షులు ఉప్పరి రమేష్ సాగర్ మాట్లాడుతూ 2001లో ఏర్పడ్డ తెలంగాణ జర్నలిస్టు ఫోరం తెలంగాణ రాష్ట్ర సాధనలో కీలక పాత్ర పోషించిందని కొనియాడారు. తెలంగాణ కోసం కొట్లాడి రక్తం చిందించిన విషయాన్ని గుర్తు చేశారు. తెలంగాణ రాష్ట్రం కోసం పలువురు జర్నలిస్టులు ఆత్మ బలిదానాలు చేశారని పేర్కొన్నారు. అప్పటి ప్రభుత్వ దమనకాండపై తమ కలాలతో ఎండగట్టారని తెలిపారు. జర్నలిస్టులపై ఉక్కుపాదం మోపిన పాలకులపై తిరుగుబాటు చేశారని చెప్పారు. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఏర్పడిన తెలంగాణ జర్నలిస్టుల ఫోరం 25 వసంతాల సంబరాలు జరుపుకోవటం చాలా గర్వంగా ఉందని అన్నారు. తెలంగాణ మలిదశ ఉద్యమం నుంచి నేటి వరకు తెలంగాణ కోసం పోరాడుతున్న టీజేఎఫ్ ప్రస్థానం గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో శేరిలింగంపల్లి ప్రెస్ క్లబ్ సలహాదారు పులి అమృత్ గౌడ్, సీనియర్ జర్నలిస్టులు కె శ్రీనివాస్ గౌడ్, అశోక్ యాదవ్, టెంజు సలహాదారు జి రవీందర్ రెడ్డి, ప్రెస్ క్లబ్ మాజీ ప్రధాన కార్యదర్శి పుట్టా వినయ్ కుమార్ గౌడ్, టెంజు శేరిలింగంపల్లి ప్రధాన కార్యదర్శి K Kishore, Serilingampally press club టెంజు కార్యవర్గ సభ్యులు, జర్నలిస్టు నాయకులు, సీనియర్ జర్నలిస్టులు పాల్గొన్నారు. గత కొన్నేళ్లుగా పరిష్కారానికి నోచుకోని శెట్టిపల్లె భూములకు మహర్దశ వస్తుందని TUDA chairman doctor C Diwakar Reddy హామీ ఇచ్చారు. శుక్రవారం శెట్టిపల్లె భూములను ఆయన కూడా తుడా ఉపాధ్యక్షురాలు మౌర్య, రెవెన్యూ అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత 10 ఏళ్లుగా శెట్టిపల్లె భూముల సమస్య పరిష్కారం కాకుండా రైతులు, సామాన్య ప్రజలు ఎన్నో ఇబ్బందులకు గురయ్యారని తెలిపారు. ప్రజల సహకారంతో త్వరలో సమస్యను పరిష్కరిస్తామని తెలిపారు.
మియాపూర్ విజన్ పరిధిలోని బాలాజీనగర్ కాలనీలో నూతన వీధి దీపాలను అమరుస్తున్న పనితీరును జీహెచ్ఎంసీ ఎలక్ట్రికల్ విభాగం అధికారులు, స్థానిక నాయకులు, కాలనీ వాసులతో కలిసి పరిశీలించారు మియాపూర్ డివిజన్ గౌరవ కార్పొరేటర్ శ్రీ ఉప్పలపాటి శ్రీకాంత్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మియాపూర్ డివిజన్ పరిధిలోని బాలాజీనగర్ కాలనీలో నూతనంగా వీధి దీపాలను అమరుస్తున్న పనితీరును స్థానిక నాయకులు, కాలనీ వాసులతో కలిసి పరిశీలించడం జరిగిందని, మియాపూర్ డివిజన్ పరిధిలోని ప్రతి కాలనీలలో విడతల వారీగా నూతన వీధి దీపాలను ఏర్పాటు చేస్తామని, కాలనీల వారీగా నూతన వీధి దీపాలు అమర్చడం జరుగుతుందని, ప్రతి కాలనీలో పనిచేయని వీధి దీపాలు పునరుద్ధరిస్తూ వీధి దీపాలను అమర్చే పనులను వేగవంతం చేయాలని ఆయన అధికారులకు సూచించారు. డివిజన్ పరిధిలోని ఏదైనా కాలనీలో వీధి దీపాల సమస్య ఉన్నట్లయితే తమ దృష్టికి తీసుకువస్తే సమస్యను అధికారుల దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరిస్తామన్నారు. ముఖ్యంగా తాను మియాపూర్ డివిజన్ ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటారని, డివిజన్ ప్రజలకు ఎలాంటి సమస్యలు ఉన్నా తన దృష్టికి తీసుకురావాలని, ఎమ్మెల్యే శ్రీ అరికపూడి గాంధీ సహకారంతో డివిజన్ను అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తామని ఈ సందర్భంగా కార్పొరేటర్ శ్రీకాంత్ తెలిపారు. ఇక ఈ కార్యక్రమంలో జీహెచ్ఎంసీ ఎలక్ట్రికల్ విభాగం DE Lakshmipriya, street lights supervisor Srinivas, స్థానిక నాయకులు లక్ష్మణ్, జితేందర్ కుమార్, మహమ్మద్ ఖాజా, రాజు, లక్ష్మణ్, ఖాజా, కల్పన, షఫీ, పలువురు కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు. జూన్ 2న రాష్ట్ర అవతరణ దినోత్సవ సందర్భంగా వివిధ ప్రభుత్వ పథకాలు, కార్యక్రమాలు ప్రారంభించాలని రాష్ట్ర సర్కార్ భావిస్తోంది. దీంతో పాటు ఇప్పటికే మొదలైన స్కీమ్లను స్పీడప్ చేయాలని నిర్ణయించింది. ఇందుకోసం ప్రత్యేకంగా మిషన్ 26 డేస్ పేరుతో పలు కొత్త పథకాలు, కార్యక్రమాల అమలును వేగవంతం చేస్తుంది. లోకల్ బాడీస్ ఎన్నికలకు వెళ్లాలని భావిస్తున్న ప్రభుత్వం రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం నాటి నుంచి వరుసగా రాజీవ్ యువ వికాసం, గ్రామ పాలన, అధికారులకు అపాయింట్మెంట్ ఆర్డర్లు, ఇందిరమ్మ ఇళ్ల ప్రారంభోత్సవం లాంటి కార్యక్రమాలు చేపట్టబడుతుంది. ఇక దీంతో పాటు రైతు భరోసా, పెండింగ్ నిధుల చెల్లింపునకు నిర్ణయం తీసుకుంది. 3వ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా భూ సమస్యల పరిష్కారం కోసం రెవెన్యూ సదస్సులు ప్రారంభించబోతుంది. అందులో భాగంగా రెవెన్యూ ఆఫీసర్ల సెలవులను రద్దు చేసింది. గ్రామాలకు కొత్త జీపీఓలను నియమించడంతో పాటు ఉద్యోగుల డిమాండ్లపైన ప్రభుత్వం నుంచి ప్రకటన వచ్చే ఛాన్స్ ఉంది. రాష్ట్ర అవతరణ వేడుకలు, కొత్త పథకాల ప్రారంభ నేపథ్యంలో ఎమ్మెల్యేలంతా తమ నియోజకవర్గాల్లో ప్రజలకు అందుబాటులో ఉండాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. పథకాల అమలును పర్యవేక్షించడంతో పాటు ప్రజల సమస్యలు తెలుసుకుని పరిష్కరించాలని సూచించింది.
బక్రీద్ పండుగ సందర్భాన్ని పురస్కరించుకుని శనివారం సాయంత్రం జహీరాబాద్ పట్టణ పోలీస్ స్టేషన్ ఆవరణలో శాంతి కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో డీఎస్పీ స్తేదా, సీఐ శివలింగం, పట్టణ ఎస్ఐ కాశీనాథే, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు. జహీరాబాద్ ఏరియా ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ శ్రీధర్ను సస్పెండ్ చేస్తూ ప్రభుత్వం శనివారం ఉత్తర్వులు జారీ చేసింది. జహీరాబాద్ ప్రభుత్వ ఆసుపత్రిలో కరెంటు పోయినప్పుడు సెల్ ఫోన్ లైట్తో ట్రీట్మెంట్ చేసినట్లు కథనాలు రావడంతో ప్రభుత్వం విచారణకు ఆదేశించింది. ఇక జనరేటర్ ఆన్ చేయడంలో ఆలస్యం చేసినందుకు డాక్టర్ శ్రీధర్ను సస్పెండ్ చేస్తున్నట్లు ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. జాగృతి ప్రధాన కార్యాలయం ఓపెనింగ్ సందర్భంగా ఎమ్మెల్సీ కవిత ఇంటి వద్ద ఫ్లెక్సీలు వెలిశాయి. గులాబీ రంగు జెండాల బ్యాక్గ్రౌండ్ తో వెలిసిన ఈ ఫ్లెక్సీలు "Daughter of fighter will never fear" అనే కొటేషన్ ఆసక్తికరంగా కనిపిస్తోంది. తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ క్రమశిక్షణ కమిటీ చైర్మన్ గా నియమితులైన నాగర్ కర్నూలు పార్లమెంటు ఎంపీ గౌరవ డాక్టర్ మల్లు రవిని గాంధీ భవన్లో మర్యాదపూర్వకంగా కలిసి వారికి శుభాకాంక్షలు తెలియజేశారు నాగర్ కర్నూలు ఎమ్మెల్యే డాక్టర్ కూచుకుళ్ల రాజేష్ రెడ్డి. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేతో పాటు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొనడం జరిగింది. తెలంగాణ రాజీవ్ యువ వికాస పథకాన్ని ప్రభుత్వం రేపటి నుంచి అమలు చేయనుంది. తొలి దశలో 50,000, లక్ష రుణాలకు ఎంపికైన 1,00,000 మందికి మంజూరు పత్రాలు అందజేయనుంది. ఆ తర్వాత దశల వారీగా 4 లక్షల వరకు రుణాలు ఇవ్వనుంది. ఈ నెల 9 వరకు మంజూరు పత్రాల పంపిణీ, 10 నుంచి 15 వరకు లబ్ధిదారులకు ట్రైనింగ్ ఇవ్వనుండగా 15 నుంచి యూనిట్ల గ్రౌండింగ్ కానున్నాయి. ఇక ఈ ఏడాది 6,000 కోట్లతో మొత్తం 5 లక్షల మందికి ఈ స్కీమ్ అమలు కానుంది.
సూపర్ స్టార్ రజనీకాంత్ ఒడిలో కూర్చున్న ఈ పిల్లాడు తమిళనాడులో నిజాయితీకి నిలువెత్తు నిదర్శనమయ్యాడు. ఈ విషయం శనివారం మే 30 వెలుగులోకి వచ్చింది. మహమ్మద్ యాసిన్ అనే ఈ బాలుడు రోడ్డుపై 50,000 దొరికాయని చెప్పాడు. అతను నేరుగా పోలీస్ స్టేషన్కి వెళ్లి ఆ డబ్బును పోలీస్ అధికారికి ఇచ్చి, నాకు ఈ డబ్బు రోడ్డుపై దొరికింది, దీని యజమాని ఎవరో కనుక్కొని దానిని తిరిగి వారికి ఇవ్వండి అని అన్నాడు. దానికి పోలీస్ అధికారి ఆ పిల్లవాడిని, ఈ డబ్బును నువ్వెందుకు ఉంచుకోలేదు అని అడిగాడు. అంటే దానికి యాసిన్, ఈ డబ్బు ఎవరో కష్టపడి సంపాదించిన డబ్బు, నాది కాదని, దానిని నా దగ్గర ఎలా ఉంచుకోగలనని బదులిచ్చారు. అతని నిజాయితీని మెచ్చిన పోలీసు అధికారి, నీకు ఏదైనా కోరిక ఉంటే చెప్పమని యాసిన్ అడిగాడు. వెంటనే యాసిన్, నాకు సూపర్ స్టార్ రజనీకాంత్ ను కలవాలని కోరిక ఉందని చెప్పాడు. వెంటనే పోలీసులు ఇట్టి విషయాన్ని సూపర్ స్టార్ రజనీకాంత్ కు తెలియజేయగా, అందుకు స్పందించిన రజనీకాంత్ యాసిన్ ను తన వద్దకు తీసుకురమ్మని తెలిపాడు. ఈ సందర్భంగా రజనీకాంత్ ఆ పిల్లవాడి తల్లిదండ్రులకు ఈ పిల్లాడి చదువు ఖర్చులన్నింటినీ తాను భరిస్తానని వాగ్దానం చేశాడు. అతను ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన పాఠశాల, కళాశాలలు చదువుకోవచ్చని కూడా తెలిపారు. ఇప్పటి నుండి నేను ఈ బిడ్డను నా సొంత కొడుకులా చూసుకుంటున్నానన్నారు. నిజాయితీ అనేది పుట్టుకతోనే ఉంటుంది, కులం మరియు మతం ద్వారా కాదని సూపర్ స్టార్ రజనీకాంత్ అన్నారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
రాష్ట్రంలో కొత్త పథకం రేపటి నుంచి అమలు. జహీరాబాద్ పోలీస్ స్టేషన్ ఆవరణలో శాంతి కమిటీ సమావేశం. జహీరాబాద్ ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ సస్పెండ్.
ఇవి ఇవాల్టి bulletin updates. Keep watching Sravya TV.